శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక కపి రాజు. రాసినవారు బి సూర్యారెడ్డి, వరంగల్. ఒకానొక రాజుగారికి ఏడుగురు భార్యలు. ఆయనకు అన్నీ ఉన్నాయి కానీ సంతతి మాత్రం లేదు. ఇలా ఉండగా ఒక యతీశ్వరుడు కనపడి మంత్రమహిమ గల ఆరు అరటిపళ్ళు రాజుకి ఇచ్చాడు. రాజు సంతోషించాడు గాని తీరా చూస్తే పళ్ళు ఆరు మాత్రమే ఉన్నాయి. వీటిని ఏడుగురు భార్యలకు ఎలా పంచడం? అదృష్టవశాత్తు ఆ సమయాన కోటలో ఆరుగురు రాణులు మాత్రమే ఉన్నారు. చిన్నరాణి చుట్టాలింటికి చూడబోయింది. ఆమె వస్తే చూసుకోవచ్చునని చెప్పి ఆరుగురుకు ఆరు పళ్ళు ఇచ్చాడు. ఇంతలో చిన్నరాణి వచ్చి తను లేకుండా వాళ్ళు ఇలా చేస్తారా అనే కోపంతో వాళ్ళు పారవేసిన తొక్కలు తినేసింది. ఆమెను చూసి అక్కలు, ఏమిటి కోతిలాగా తొక్కలు తింటుంది, దీనికి కోతిపిల్లే పుడుతుంది అని గేలి చేశారు. అన్నట్టుగానే ఆరుగురు రాణులకు చక్కటి బిడ్డలు పుట్టారు. చిన్నరాణికి కోతిపిల్ల పుట్టింది. ఒకనాడు కొడుకులు ఆరుగురు తండ్రి వద్దకు వెళ్ళి ఓడ ప్రయాణం చేసి ప్రపంచం చుట్టి వస్తామనగా రాజు సరేనన్నాడు. కపి రాజు కూడా వస్తానంటే వాళ్ళు వీలు లేదని చెప్పి కసిరిగొట్టారు. అప్పుడు కపి రాజు వాళ్లకు తెలియకుండా ముందే పోయి ఓడలో ఒక మూల నక్కి కూర్చున్నాడు. తర్వాత ఈ సంగతి తెలిసి అన్నలు ఆశ్చర్యపోయారు. ఓడ పోయి పోయి వారం రోజులకు ఒక తీరం చేరుకుంది. ఆ రాజ్యంలో గొప్ప కోలాహలంగా ఉంది. అదేమిటంటే, తన సింహాసనానికి ఎదుట ఉన్న రాతిని ఎవరైతే ఎత్తగలరో వారికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని ఆ దేశపు రాజు ఒక ప్రకటన చేశాడు. ఆ ప్రకటన చూసి ఆరుగురు అన్నదమ్ములు పోయి ఆ రాయిని ఎత్తబోయారు. కానీ కదపలేక తెల్లముఖాలు వేశారు. అప్పుడు కపి రాజు దర్బారుకు వెళ్ళి ఆ బ్రహ్మాండమైన రాతిని అవలీలగా పైకెత్తేసరికి అందరూ మెచ్చుకున్నారు. కపిరాజును పెళ్లాడడం రాజకుమారికి ఇష్టం లేకపోయింది. కానీ తను చేసిన ప్రకటన తప్పకూడదని రాజు కూతుర్ని ఒప్పించగా పెళ్లి జరిగింది. తర్వాత కపి రాజు భార్యతో సహా వాళ్ళ దేశానికి బయలుదేరాడు. ఓడ వెళ్ళి వెళ్ళి ఒక ద్వీపం చేరుకుంది. కపిరాజుకు ఆ ద్వీపాన్ని ఏలే రాజకూతురు కనపడింది. ఆమె సౌందర్యవతి మాత్రమే కాక మంత్రవిద్యలో ప్రవీణురాలు. ఆ కపి రాజు సుందరుడని, శాపవశాన అలా ఉన్నాడని గ్రహించి అతనిని పెళ్లాడడానికి ఆమె నిశ్చయించుకుంది. ఆమె తన ఉద్దేశాన్ని కపిరాజుకి తెలిపేసరికి అతను సమ్మతించాడు. పెళ్లి అయిపోయింది. ఈమెను వెంట పెట్టుకుని కపి రాజు ఓడవద్దకు పోయేసరికి పెద్ద భార్య విచారంగా ఉండడం చూసి రెండవ భార్య, అక్క, నీ విచారానికి కారణమేమిటి? నీ భర్త కురూపిగా ఉన్నాడనేనా లేక మరేదైనానా అని అడిగింది. అంతకంటే ఏమి కావాలే అని పెద్ద భార్య అనేసరికి కపి రాజు జన్మను గురించిన రహస్యం చెప్పి ధైర్యంగా ఉండమన్నది. చిన్న భార్య మంత్రబలం వల్ల కపి రాజు కోతి చర్మం ఊడి కింద పడిపోయింది. అతను అపురూప సౌందర్యవంతుడిగా ప్రకాశించే రాజకుమారునిగా మారిపోయాడు. ఈ మార్పుకి భార్యలిద్దరూ సంతోషించి ఆ రాకుమారుణ్ణి భక్తితో సేవిస్తూ అన్యోన్యంగా ఉన్నారు. ఇంతటితో ఈ చిన్ని కథ సమాప్తం.